ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఎన్నో రకాల పక్షులు, జంతువులు ఉన్నాయి. ఆ అడవిలో ఒక అందమైన నెమలి ఉండేది. ప్రతి ఉదయం తన అందమైన రెక్కలు విప్పి ఎంతో ఆనందంగా నాట్యం చేసేది. ఆ అడవికి దగ్గర్లో ఉన్న ఒక ఊరిలో ఒక వేటగాడు ఉండేవాడు. వేటే అతని జీవనోపాధి. రోజులాగానే అడవిలోకి వేటకు వెళ్ళాడు. నాట్యం చేస్తున్న నెమలి అతని కంటపడింది. ఆహా, ఈ నెమలి ఎంత అద్భుతంగా నాట్యం చేస్తుంది. దీన్ని పట్టుకుని పట్నంలో అమ్మితే బోలెడు డబ్బులు వస్తాయి. ఎలాగైనా దీన్ని పట్టుకోవాల్సిందే అనే ఆలోచన అతనికి కలిగింది. ఇది శత్రువు కంటే ప్రమాదకరమైనది అని అతని ఆలోచన. వెంటనే ఆ నెమలిని పట్టుకోవడానికి ప్లాన్ వేశాడు. వెంటనే ఆ వేటగాడు ఉంచిన పంజరంలో ఆ నెమలి అమాయకంగా చిక్కుకుంది. పంజరంలో ఉన్న నెమలిని చూసి వేటగాడు సంతోషించి, ఇప్పుడు దీనితో నా జీవితమే మారిపోతుంది అని ఆ పంజరాన్ని ఇంటికి తీసుకువెళ్లాడు. పంజరంలో ఉన్న నెమలి కాళ్లు ఉన్న నడవలేక, రెక్కలు ఉన్న రెక్కలు విప్పి నాట్యం చేయలేక నిస్సహాయంగా ఉండిపోయింది. ఇలా కొద్ది రోజులు గడిచాయి. వేటగాడి ఇంటి దగ్గర నెమలి నాట్యం చేయడం అతను చూడలేదు. స్వేచ్ఛగా విహరించే అడవిని కోల్పోయింది. రోజులు గడిచాయి. కాని నెమలి ఒక్కసారి కూడా రెక్కలు విప్పి నాట్యం చేయలేదు. నెమలిని చూసి వేటగాడి మనసు కలత చెందింది. ఇది ఆనందంగా ఉండదు, నేనెందుకు దీన్ని బంధించాను అని బాధపడేవాడు. ఒకరోజు ఉదయం వేటగాడు నెమలిని తీసుకెళ్లి అడవిలో వదిలాడు. నీవు స్వేచ్ఛగా జీవించాలి. నిన్ను బంధించానని నేను నన్ను క్షమించుకోలేను అని అన్నాడు. స్వేచ్ఛ పొందిన నెమలి రెక్కలు విప్పి గాల్లోకి ఎగిరింది. ఆ గాల్లో ఎగిరిన ప్రతిసారి వేటగాడు ఆనందంతో చూడసాగాడు. ఈ నెమలి మన జాతీయ పక్షి. దయచేసి నెమలిని కాని జింకను కాని బంధించకండి. ఇవి స్వేచ్ఛా జీవులు. ఇవి ఎవరికీ హాని తలపెట్టవు. కావున వీటిని హింసించకండి. అది నేరం. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్లీ కలుద్దాం.